రైతు సోదరులందరికైతే నమస్తే. వంకాయ చెట్లల్లో ఎక్కువ దిగుబడి రావాలంటే మెయిన్గా అయితే పురుగు అనేది వంకాయలో తగలకూడదు. ఎందుకంటే తగులుతూ మాత్రం వంకాయలు అనేది పుచ్చిపోతాయి. మరియు ఇలా చూడండి, ఇలా అవుతాయి మొత్తము. దీంట్లో అయితే పురుగు ఉంది చూడండి, ఒకసారి చూసుకోండి. దీంట్లో అయితే పురుగు ఉంది. ఇలాంటి పురుగు కోసం అయితే ఎలాంటి మందు కొట్టుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియో వచ్చేది. మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కొట్టండి. సబ్స్క్రైబ్ కొడితే మీరు ఏ వీడియో పెట్టినా కూడా వస్తుంది. ఈ మందు వచ్చేసి అయితే shiniva, ఇదైతే 16 ml, 16 ml వచ్చేసి అయితే ఒక 20 లీటర్లు అయితే మనం వాటర్లో అయితే కలుపుకొని అయితే కొట్టుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే ప్రింటింగ్ రేట్ వచ్చేసి అయితే 360 రూపాయలు ఉంది. మన మార్కెట్లో అయితే ఇది వచ్చేసి అయితే మనకు 250 రూపాయలు దొరుకుతుంది. ఇది వచ్చేసి అయితే మాకైతే ఇంత అవసరం పడదు కాబట్టి మేము మిరప చెట్లు కూడా కొట్టుకుంటున్నాం. ఇది రిజల్ట్ అయితే మనకు 3 రోజుల నుంచి 4 రోజుల తర్వాత తెలుస్తుంది. ఈ మందు అయితే మనకు 18 రోజుల వరకు ఈ మందు పవర్ అయితే ఉంటుంది, తర్వాత అయితే ఉండదు. ఓకే, ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్లను కొట్టండి. Okay, watching this video, thank you.